ఫోన్ ట్యాపింగ్ విచారణ పేరుతో చేస్తున్న డ్రామాలతో రాష్ట్ర ప్రభుత్వం అబాసు పాలవుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్తో మంది కొంపలు ముంచిన ktr ను సాక్షాత్తు విచారణకు పిలిచి వాంగ్మూలం తీసుకోవడమే విడ్డూరంగా ఉందన్నారు. ఫామ్ హౌస్ కు ఏఐసీసీకి మధ్య డీల్ కుదిరేదాకా ఫోన్ ట్యాపింగ్ విచారణ పేరుతో డ్రామాలు కొనసాగిస్తారని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ పై media అడిగిన ప్రశ్నలకు కేంద్ర మంత్రి స్పందించారు. సమర్థవంతమైన నిజాయితీవంతులైన అధికారులు సిట్లో ఉన్నారని చెప్పిన బండి సంజయ్ వారిని స్వేచ్ఛగా పనిచేయకుండా రాష్ట్ర ప్రభుత్వం అమాయిషి అజమాయిషీ చేస్తూ విచారణ చేస్తుందని మండిపడ్డారు.
విచారణ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను నిన్న కూడా విజ్ఞప్తి చేసిన, మీరు kcr కొడుకును దోషిగా పిలిచిరా ఆయన వాంగ్మూలం కోసం పిలిచిరా? కొంపలు ముంచిందే kcr కొడుకు, జనాన్ని కొంపలు ముంచిందే ఆయనే. మీరు ఆయన పట్టుకొని మీరు ఏదో నోటీస్ ఇచ్చి ఆయన వాంగ్మూలం తీసుకుంటే ఇలా ప్రభుత్వాన్ని ఎట్లా నమ్ముతారు ప్రజలు? ఆలోచించండి. ఇవాళ ప్రజలు ఎట్లా నమ్ముతారు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని? కాబట్టి ఫోన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి పౌరుషం లేదు, రోషం లేదు, రేషం లేదు. అరే మా రక్తం మసులుతుంది, మా మా పార్టీ నాయకులు మాది రక్తం మసులుతున్నది ఇవాళ. తెలంగాణ ప్రజల కొంపలు ముంచిర్రు ఇవాళ. ఇవాళ మీరు మీడియాలో ఉన్నారన్న, మీరు ఒకటే మేము మేము అడుగుతున్నాం, ఇవాళ మీరు kcr ప్రభుత్వంలో వాట్సాప్ కాల్ కాకుండా నార్మల్ కాల్ మీరు మాట్లాడారు, మీ భార్యలతోనూ మీ పిల్లలతోనూ మీ మేనేజ్మెంట్తో మాట్లాడారా? మీరు ఎవరన్నా మాట్లాడారా? kcr ప్రభుత్వంలో నార్మల్ కాల్ అనేది లేనే లేదు. అన్ని వాట్సాప్ కాలు, సిగ్నల్ కాలు, లేకుంటే ఫేస్ టైం. మామూలుగా భిక్షాటన ఎన్ని అయిపోయినా భిక్షాటన చేసే వ్యక్తి కూడా, ఈ ఫోను సోషల్ media అవగాహన లేని వ్యక్తి కూడా వాళ్ళ భార్య ఫోన్ చేయాలని కూడా kcr ఫోన్ వింటుంటే అందుకే వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నానని చెప్పుకున్నారు. అరే టెక్నాలజీ పెంచింది పాపం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఈ నోటీస్ ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నది. అక్కడ నిజాయితీ గల ఆఫీసరు, సీట్ అధికారులు, దాని అధికారులు మాత్రం నిజాయితీ పరులు, వాళ్ళకి స్వేచ్ఛ ఇస్తలేదు, వాళ్ళు నిర్బంధిస్తున్నారు, వాళ్ళ మీద అజమాయిషీలు ఇస్తున్నది. నిన్న చేసి ఏం చేసారు? ఇలా బయటకు వచ్చి నన్ను ఏం చేయలే, నన్ను ఎవరేం బీకలే, నన్ను ఈ ప్రశ్న అడిగారు, ఆ ప్రశ్న అడిగారు, నేను ఉల్టా ప్రశ్న అని చెప్పి ఆయన చెప్తాడు, లేదా మేము ఇది అడిగిన వాళ్ళు వీళ్ళు చెప్తారు. ఫోన్ ట్యాపింగ్ జరిగిందని సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు. జడ్జిల ఫోన్ ట్యాప్ చేసిండ్రు, ఇది జగమెరిగిన సత్యం. నన్ను వాంగ్మూలం పిలిచినప్పుడు నీ ఫోన్ ట్యాప్ చేసారు, ఫలానా వాళ్ళు చేసారు, ఫలానా చేసారు, ఆధారాన్ని నాకు చూపెట్టారు. నాకు చూపెట్టి ఆరు నెలలే, ఆధారాలు చూపెట్టి ఆరు నెలలే ఒక్కరిని అరెస్ట్ చేసిరు. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం kcr కుటుంబంలో ఒక్క ఒక్కరిని అరెస్ట్ చేసిందా? ఒక్క రాజకీయ నాయకుని అరెస్ట్ చేసిరా? ఒక అధికారిని అరెస్ట్ చేసిరా? వాళ్ళను తప్పించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఎందుకంటే ఫామ్ హౌస్ కును ఏసీసీ భవన్ కు డీల్ కుదురుతలేదు. ఆ డీల్ కోసం ఇవన్నీ తతంగం అంతా. ఒక సంఘటన జరిగినప్పుడు దాని దృష్టి మళ్లించడానికి ఫోన్ ట్యాపింగ్ ఒక అస్త్రంగా మారింది వీళ్ళకు. కాబట్టి దీని మీద ఎవరికి నమ్మకం లేదు. తెలంగాణ ప్రజలు ఈ సిట్టు విచారణ చూసి, ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం చూసి నవ్వుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అపాస్.